హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఈ వీడియోలో లక్ష్మి అమ్మకి శుక్రవారం అంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి తిరిగి చేయ అవకాశం ఉంది.
శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కావడానికి ముఖ్యమైన కారణాలు: ఒకటి, శుక్రగ్రహ సంబంధం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం సౌభాగ్యం, ఐశ్వర్యం, ప్రేమ, సుఖ సంపదలకు అధిపతి. ఈ గ్రహం లక్ష్మీదేవిని సూచిస్తుందని చెబుతారు. అందుకే శుక్రవారం లక్ష్మీ ఉపాసన అత్యంత ఫలప్రదంగా ఉంటుంది. రెండు, పురాణ గాథలు. కొన్ని పురాణాల ప్రకారం లక్ష్మీదేవి సముద్ర మథనం సమయంలో శుక్రవారం రోజున ఉద్భవించిందని చెప్తారు. ఈ కారణంగా శుక్రవారం ఆమెకి ప్రీతికరమైన రోజు అయింది. మూడు, సంపద, సౌభాగ్యం కరిగే శుక్రవారం. భక్తులు శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే సౌభాగ్యం, ఐశ్వర్యం, ఆర్థిక స్థిరత లభిస్తాయని నమ్మకం. ఈ రోజున ప్రత్యేకంగా స్త్రీలు ఉపవాసం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని విశ్వాసం. హిందూ సాంప్రదాయంలో శుక్రవారం లక్ష్మీ వ్రతాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించి ఆమె కథలను వినడం వల్ల కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. గృహం శాంతి. శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం వల్ల ఇంటిలో శుభ వాతావరణం ఏర్పడుతుందని, అలంకరణ, దీపారాధన, మంచి కార్యాలు ఆ రోజు చేయడం శుభప్రదమని చెబుతారు. శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. శుభ్రంగా స్నానం చేసి తెల్ల లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. లక్ష్మీదేవికి తెల్లనివి లేదా పరిమళ భరితమైన పుష్పాలు సమర్పించాలి.
లక్ష్మీ అమ్మకి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. పాలతో చేసిన అన్నం, తీపి పొంగలి. ఇప్పుడు శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేలా ఉద్భవించిన పురాణ కథ తెలుసుకుందాం.
పూర్వకాలంలో ఒక పండితుడు ఉండేవాడు. అతడు లక్ష్మీదేవిని ఎంతో భక్తిపూర్వకంగా పూజించేవాడు. కానీ అతని భార్య కఠిన ఉపవాసాలు చేస్తూ తన భర్త చెప్పినట్లు వినకుండా ఇంటి ఖర్చులను కూడా చాలా కష్టంగా నడిపేది. ఒకరోజు లక్ష్మీదేవి పండితుడి ఇంటికి ఒక వృద్ధ మహిళ వేషంలో వచ్చి భిక్షం అడిగింది. అయితే ఆ భార్య మాట్లాడుతూ, మా ఇంట్లో ఏమీ లేదు, మీకేమి ఇవ్వలేనని తిరస్కరించింది. అది చూసిన లక్ష్మీదేవి చిరునవ్వుతో, నీకు సంపద రావాలంటే శుక్రవారం లక్ష్మీ వ్రతం చేయాలి, అప్పుడు నీ ఇంటికి ఐశ్వర్యం వస్తుందని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె మాటలు విన్న భార్య ఆలోచించి మరుసటి శుక్రవారం వ్రతం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే వారి ఇంట్లో ఐశ్వర్యం పెరిగిపోయింది. భర్త పనులు సాఫల్యమయ్యాయి. కుటుంబం సుఖంగా ఉండేలా మారిపోయింది. ఈ కథ ద్వారా శుక్రవారం లక్ష్మీ వ్రతం చేసి దానం ధర్మం చేయడం వల్ల కష్టాలు తొలగి సౌభాగ్యం పెరుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఈ వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఉపవాసం. ఉదయం నైవేద్యం సమర్పించి సగం రోజు ఉపవాసం ఉండాలి. లక్ష్మీ దీపారాధన. సాయంత్రం దీపం వెలిగించి లక్ష్మీదేవిని ఆరాధించాలి. పసుపు కుంకుమ పుష్పాలతో పూజ. లక్ష్మీ వారికి ప్రత్యేకంగా అర్చన చేయాలి. దానం. ఆ రోజు దరిద్రులకు అన్నదానం లేదా దాన ధర్మాలు చేయాలి. ఈ వ్రతాన్ని భక్తిపూర్వకంగా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి ఇల్లంతా శాంతి, ఐశ్వర్యంతో నిండిపోతుందని నమ్మకం.
విన్నారు కదా, ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయడం మర్చిపోదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది.